హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ బాగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్త వారు చూస్తే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే నాకు ఎంతగా సపోర్ట్గా ఉంటుందండి. అలా మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈ రోజు అయితే టెర్రస్ మీదకి వచ్చామండి. ఇదిగో టెర్రస్ మీద మనకి బెండకాయలు అలా బీరకాయలు కట్టి ఉన్నాయి. అవి కోయడానికి అయ్యా ఎలా పోతున్నాను, ఎలా పెంచానని మీకు వివరంగా చెప్తూ పోద్దాం ఉన్నానండి. ఇదిగోండి, మనం బీరపాదు ఎట్టాము. బీరపాదు ఎట్టినప్పటికి మాకు చాలా కాయలు పట్టుకొచ్చి నాలుగైదు కాయలు కాస్తా ఉంది బీరపాదు. మనం అదిగో ఒక దీంట్లో పెట్టాము, ప్లాస్టిక్ దాంట్లోని కవర్లోని. కానీ మనం బయటికి వెళ్ళి కొనుక్కోక్క లేకుండానే మన ఇంట్లో బీరకాయలు అంటే మనకి మందులు గట్రా ఏమి ఉండవు కదండి. ఇదిగోండి, పెంటతోటే మేము బీరకాయలు కాయలు బెండకాయలు అయినా కానీ ఇంకే ఎరువు లేకుండా చూడండి ఎంత పొడుగు కాస్తున్నా చూసారా. ఇదిగో బీరకాయ, ఇది మనం కోసేసుకుందాం. ఇదిగో చూడండి సైజు. ఇదిగో ఇంకా చిన్న చిన్నవి ఉన్నాయి, అవి ఇంకా దిగుబడి లేదు. ఇదిగో ఇదిగో ఇప్పుడు చిన్న సైజు దిగుతున్నాయి. ఇదిగో ఇవన్నీ కూడా చిన్నవి. ఇదిగోండి, ఇది ఒక బీరకాయ. మనం ఇదిగో అంటు కట్టాం కదా, అంటు ఇదిగోండి అమ్మగారింటికాడ నుంచి తీసుకొచ్చాను అన్నాం కదా. ఇదిగో సిగురు అప్పుడే సిగురు ఎలాగైతే చూసారా, అంటు కట్టింది. ఇదిగో సిగురేస్తుంది చూడండి. అదిగో సిగురు మన చెట్టు బతికేసింది. ఇది రైతులైతే తోటలు వేస్తారు కదండి. తోటలు వేసినప్పుడు మనకు బెండకాయ అన్నది పెద్ద సైజు ఉన్నాయి విత్తనాలు వేస్తారు వాళ్ళు. ఏంటంటే ఈ ఈ పెద్ద సైజు వల్ల బెండకాయ దిగుబడి బాగా వస్తుంది అన్నమాట వాళ్ళకి కేజీకి. ఇగో మనకి పట్టుకొచ్చి మనకి కర్రీకి సరిపోతున్నాయండి కాయలు. సరే కోసేస్తుంటేనే బెండకాయలైనా బీరకాయలైనా ఒక్కొక్క కర్రీకి సరిపోతుంది. బయట ఏమో వాతావరణం మారిపోయిందండి, శుభ్రంగా గాలి ఎక్కువ వేసేస్తుంది, వర్షం వచ్చేస్తుందేమో అంత గట్టిగా వేస్తుంది. అలాగే మొన్న మనం మొక్కలు ఎట్టాం మేము. ఇదిగోండి వంగ మొక్కలు ఎట్టాం. ఇదిగో ప్లాంట్లు ఇవన్నీ. అయ్యో ఇదిగోండి టమాటా మొక్కలు కూడా పెట్టాం మనం. ఇదిగో ఇప్పుడు ఇప్పుడే పూత అందుకుంటుంది. అదిగో పూత వచ్చి ఉన్నది మనకి మొక్కలు. ఇదిగోండి కరివేపాకు కూడా మనం ఇంకెక్కడికి ఇలా తీసేసుకోవాలి, అప్పుడే మనకి పెద్దది అవ్వదు మొక్క అన్నది. ఇది ఇక్కడ తీసుకుంటేనే నాకు కరివేపాకు కూడా తీసుకుంటున్నాను. ఇదిగోండి ఇలా మనకి ఇంట్లో కావాలంటే ఇలా పెంచుకుంటాం వల్ల బయట నుంచి కొనుక్కోక్కర్లేకుండా.
ఇదిగోండి, ఇది కోడిగుడ్డు వంకాయ. ఒకే ఒక్క మొక్క బతికింది. ఇప్పుడే కాయలు కాస్తున్నాయి. అదిగో దిగుబడి దిగుతుంది, కానీ కాయలు బాగా కాస్తున్నాయి. ఇదిగో ఇంకా మన డ్రాగన్ ఫ్రూట్ కూడా కలరింగ్ చేంజ్ చేస్తుంది, పింక్ మారుతుంది. ఇదిగో ఇది మనకి దిగుబడి డిసెంబర్ వరకు కూడా ఇలా వస్తూనే ఉంటాయి కాయలు అన్నది డ్రాగన్ ఫ్రూట్. ఇదైతే మనకు అయిపోతుంది పింక్, ఇంకో రెండు రోజుల్లో అయిపోతుంది కోసేసుకొచ్చేప్పుడు. ఇదిగో కాయ. కాయలు, బీరకాయలు అన్నీ కూడా కరివేపాకుని. వర్షం వచ్చేస్తుంది, ఇంక కిందకి వెళ్ళిపోతున్నాం. అందరికి బాయ్ అండి.